Welcome to ICON GANESH SIR OFFICIAL YouTube channel. Good evening everybody. ఎవరైతే టెట్ ప్లస్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో ఏపీ మరియు తెలంగాణ విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని మీ ముందుకు టెట్ ప్లస్ డిఎస్సికి సంబంధించినటువంటి కోర్సును మీ ముందుకు తీసుకురావడం జరిగింది. టెట్ ప్లస్ డిఎస్సికి సంబంధించినటువంటి కోర్సు వెరీ వెరీ స్పెషల్గా సోషల్ స్టడీస్ కోర్సును మీ ముందుకు తీసుకురావడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, సోషల్ స్టడీస్లో ఇలాంటి సబ్జెక్ట్ను మీకు ఎవరు అందించలేరు. ఆ స్థాయిలో మీకు సబ్జెక్ట్ను అందించబోతున్నా. మీరు స్కూల్ అసిస్టెంట్ కానీ ఎస్జిటికి కానీ ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఈ సోషల్ స్టడీస్లో ఫుల్ కంటెంట్ ఇస్తున్నాం. Geography, polity and economy and history, ఈ నాలుగు సబ్జెక్టులను ఇక్కడనే ఈ కోర్సులోనే మీకు అందించడం జరుగుతుంది. ఫుల్ కంటెంట్ సోషల్ స్టడీస్ సంబంధించి మీరు ఎవరైతే సోషల్ స్టడీస్ కానీ ఎస్జిటి సోషల్ కావాల్సిన వాళ్ళు ఈ కోర్సు తోటి మీరు అప్రోచ్ కావచ్చు. exam కంటెంట్ అనేది మీకు అందిస్తూ ఉన్నాం. ఓకేనా? మరి ఈ కంటెంట్కు సంబంధించినటువంటి క్లాసెస్ను రేపటి నుంచి నవంబర్ 15 తారీఖు నుంచి ఈ క్లాసెస్ను నేను ప్రారంభించడం జరుగుతుంది. మరి ఇవి మీకు లైవ్ క్లాసెస్ అనేటివి అందిస్తున్నాం. లైవ్ ప్లస్ వీడియోస్ కూడా మీకు అవైలబుల్ గా ఉంటాయి. లైవ్ వీడియోస్ మళ్ళీ కంటెంట్ లో రికార్డ్ మోడ్ లో కూడా అవైలబుల్ గా ఉంటుంది. దీని యొక్క వ్యాలిడిటీ వచ్చేసి 1 ఇయర్ వ్యాలిడిటీ తోటి ఈ కోర్సును మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇకపోతే నెక్స్ట్ ఇంకేమంటున్నాము అంటే ఈ కోర్సును ఎలా పొందాలి, ఏ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి, ICON GANESH SIR అనే యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సును మీరు పొందొచ్చు. ఏ యాప్ ద్వారా అంటున్నామండి? ICON GANESH SIR app ద్వారా. మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా నంబర్కు ఫోన్ చేయండి, దగ్గరుండి నేనే మాట్లాడి మీకు ఒక మంచి మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది అరేంజ్ చేస్తూ ఉంటాం. ఓకేనా? రైట్. ఇకపోతే 8th క్లాస్లో భాగంగా సోషల్ స్టడీస్లో భారత జాతీయోద్యమాలు అనే టాపిక్ ఉంటుంది. మరి భారత జాతీయోద్యమం అనే టాపిక్ లా నేను ఏ అంశాన్ని మీతో డిస్కస్ చేస్తున్నాను అంటే శాసన ఉల్లంఘన ఉద్యమం గురించి నేను డిస్కస్ చేయబోతున్నా. దేని గురించి అంటున్నామండి? శాసన ఉల్లంఘన ఉద్యమం గురించి దీంట్లో మనము డిస్కస్ చేయబోతున్నాం ఉంటున్నా. ఓకేనా? మరి శాసన ఉల్లంఘన ఉద్యమం, సివిల్ డిసోబీడియన్స్ మూవ్మెంట్ అని చెప్తున్నా, శాసనోల్లంఘన ఉద్యమం అని చెప్తున్నా, సివిల్ డిజోబీడియన్స్ మూవ్మెంట్ అని చెప్తున్నాం. మరి శాసన ఉల్లంఘన ఉద్యమాన్ని ఎవరు ప్రారంభించినారు అంటే గాంధీజీ గారు ప్రారంభించినారు. అసలు శాసన ఉల్లంఘన ఉద్యమానికి అనుమతిచ్చిన ఐఎన్సి సమావేశం ఏది చెప్పండి, ఎవరైనా తెలిసిన వాళ్ళు చెప్పొచ్చు. ఈ యొక్క శాసన ఉల్లంఘన ఉద్యమాన్ని చేపడదామని చెప్పి ఏ ఐఎన్సి సమావేశంలో రెజల్యూషన్ పాస్ చేసిరని నేను అడుగుతా. అప్పుడు నేనే ఆన్సర్ చెప్పాలి మీకు, మళ్ళీ మీరు అటు ఇటు పోవద్దు. 1929వ సంవత్సరం డిసెంబర్ 31 తారీఖు నాడు లాహోర్ కేంద్రంగా ఓ ఐఎన్సి సమావేశం జరిగింది. ఎక్కడ? లాహోర్ కేంద్రంగా ఓ ఐఎన్సి సమావేశం జరిగింది. ఎప్పుడు జరిగింది సారు అంటే 1929 డిసెంబర్ 31 తారీఖు నాడు. ఈ ఐఎన్సి సమావేశంలో అధ్యక్షుడిగా ఎవరు వ్యవహరించినారు అంటే జవహర్లాల్ నెహ్రూ గారు దీని యొక్క అధ్యక్షుడిగా వ్యవహరించడం జరిగింది అంటున్నా. సారు ఎవరు? జవహర్లాల్ నెహ్రూ గారు దీని యొక్క అధ్యక్షుడిగా వ్యవహరించినారు. ఇందులో ఒక 2-3 తీర్మానాలు చేసినారు. మరి ఈ జాతీయ కాంగ్రెస్ సమావేశం లాహోర్లో 3 అంశాలను తీర్మానించినారు. ఒకటి, ప్రతి సంవత్సరం జనవరి 26 నాడు స్వతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకోవాలా. రెండోది పూర్ణ స్వరాజ్ తీర్మానం. మూడోది వచ్చేసి శాసన ఉల్లంఘన ఉద్యమాన్ని ప్రారంభించాలి. ఈ ఐఎన్సి సమావేశంలోని తీర్మానాలు ఏమిటి అంటే 3 తీర్మానాలు ఉన్నాయి అధ్యక్ష. ఒకటేమో పూర్ణ స్వరాజ్ తీర్మానం అంటున్నాం. ఏమంటున్నామంటే పూర్ణ స్వరాజ్ తీర్మానం. రెండోది ఏమంటున్నాము అంటే ఏమంటామంటే రెండో తీర్మానం ఒకటి పూర్ణ స్వరాజ్ అంటున్నా. రెండోది వచ్చేసి ఈ యొక్క ఎవ్రీ ఇయర్ ఆన్ 26 జనవరి యొక్క స్వతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకోవాలి అని చెప్పి తీర్మానం చేసినారు. ఓకే, నెక్స్ట్ ఇక పోతే మూడోది ఏంటి అంటే సివిల్ డిజోబీడియన్స్ మూవ్మెంట్ ను ప్రారంభించాలి, సిడిఎం. సో ఈ విధంగా దీనికి అనుమతి వచ్చినది. మరి ఈ తీర్మానంలో భాగంగానే 1929 on 31st December రావి నది ఒడ్డున జవహర్లాల్ నెహ్రూ గారు యొక్క మూడు రంగుల జెండాను అంటే భారతీయ జెండాను ఎగరవేయడం జరిగింది. దీన్నే మనం ఏమంటామంటే పూర్ణ స్వరాజ్ అని చెప్పి పిలవడం జరుగుతూ ఉంది. సంపూర్ణ స్వరాజ్ అని చెప్పి పిలుస్తా ఉన్నాము అంటున్నాం. ఎక్కడ మొట్టమొదటిసారిగా జాతీయ జెండాను ఎగరవేసినారు? లాహోర్లోని రావి నది ఒడ్డున మూడు రంగుల జెండాను ఎగరవేయడం జరిగినది. ఎవరు? జవహర్లాల్ నెహ్రూ గారు ఎగరవేసినారు అని చెప్పి మనం ఈడి దాకా మాట్లాడుకోవాలి. అర్థమైనదా? మరి ఈ మీటింగ్ ద్వారానే మనకు సిడిఎం అనేది సివిల్ డిజోబీడియన్స్ మూవ్మెంట్ అనేది నిర్వహించాలి అని చెప్పి మాట్లాడినారు. కాబట్టి ఎందుకు ఈ శాసన ఉల్లంఘన ఉద్యమం వచ్చినది? భారత ప్రజలపైన బ్రిటిష్ ప్రభుత్వం ఉప్పు పైన భారీ రేట్లను పెంచింది. ఇవాళ బంగారం రేట్లు ఎట్లా పెరుగుతున్నాయో ఇవాళ మళ్ళీ తగ్గుతున్నాయి అనుకోండి. అది బంగారం రేటు పెరిగినట్టు ఉప్పు రేటు నుండి పెంచుకుంటూ పోయారు. మరి ఈ ఉప్పు చట్టాలను ఉల్లంఘించాలనే కాన్సెప్ట్ కొద్దీ గాంధీజీ గారు ఈ యొక్క ఉప్పు సత్యాగ్రహాన్ని చేపట్టినాడు. దీన్నే సాల్ట్ సత్యాగ్రహ శాసన ఉల్లంఘన ఉద్యమం అని చెప్పి పిలుస్తాము. దీన్నే ఇంకా ఏమంటాము అంటే దండి మార్చ్ అని చెప్పి కూడా పిలవడం జరుగుతూ ఉంది. ఏమంటున్నామండి? దండి మార్చ్ లేదా ఉప్పు సత్యాగ్రహం అని చెప్పి పిలుస్తా ఉన్నాం.
సార్ దీన్నే ఏమంటున్నాం సారు అంటే ఉప్పు సత్యాగ్రహము అని చెప్పి పిలుస్తున్నా. ఓకేనా? దీనికే మరొక పేరేమిటి? శాసన ఉల్లంఘన ఉద్యమం అని చెప్పి మాట్లాడుతున్నాం. ఏమంటున్నామండి? శాసన ఉల్లంఘన ఉద్యమము అని చెప్పి పిలుస్తున్నాం. దీన్నే మళ్ళీ మనం ఏమంటున్నాము అంటే దండి మార్చ్ అని చెప్పి కూడా పిలవడం జరుగుతుంది. గాంధీజీ గారు ఉప్పు చట్టాలను ఉల్లంఘించాలన్న లక్ష్యం కొద్దీ 1930వ సంవత్సరం మార్చి 12 తారీఖు నాడు ఈ ఉద్యమం దండయాత్ర అంటే దండి యాత్ర అనేది ప్రారంభమైంది. ఎక్కడి నుంచి ప్రారంభమైంది అంటే ఇది 1930 మార్చి 12 తారీఖు నాడు గుజరాత్లోని సబర్మతి ఆశ్రమం నుండి 78 మంది అనుచరులతోటి గాంధీజీ గారు ఎక్కడికి వెళ్తున్నాడు అంటే దండి అనే ప్రాంతానికి వెళ్తాడు. ఆ దండి అనే ప్రాంతాన్ని వెళ్ళి అక్కడ ఉప్పును తయారు చేయడం జరుగుతుంది. ఇది కాన్సెప్ట్. మరి ఈయన ఎన్నడు బయలుదేరుతుండు? మార్చి 12 తారీఖు నాడు. ఎక్కడి నుంచి బయలుదేరుతుండు? సబర్మతి ఆశ్రమం నుంచి బయలుదేరడం జరుగుతుంది. మరి ఈయన దండి అనే ప్రాంతానికి ఎప్పుడు చేరుకున్నాడు అంటే ఏప్రిల్ 6 తారీఖు నాడు చేరుకోవడం జరిగింది. ఎప్పుడు చేరుకున్నాడు అంటున్నా? ఏప్రిల్ 6 తారీఖు నాడు ఈయన దండి అనే ప్రాంతాన్ని చేరుకొని ఉప్పును తయారు చేయడం జరిగింది. దీనినే ఉప్పు సత్యాగ్రహం లేదా శాసన ఉల్లంఘన ఉద్యమం లేదా దండి మార్చ్ అని చెప్పి పిలుస్తారు. ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటి అంటే ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్న తెలుగువాడు ఎవరు? రైట్, కామెంట్ లో మీ ఆన్సర్ చేయండి. మా క్లాస్ ఎలా ఉందో కూడా చెప్పాలి. ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నటువంటి తెలుగువాడు ఎవరు అని చెప్పి నేను అడుగుతున్నాను. ఆయన పేరు ఏం పేరు అంటే ఎర్నేని సుబ్రహ్మణ్యం గారు. ఏం పేరు అంటున్నామండి? ఎర్నేని సుబ్రహ్మణ్యం గారు ఉప్పు చట్టాలను అంటే ఈ యొక్క ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నటువంటి తెలుగువాడిగా మనం గుర్తిస్తున్నాం. ఉప్పు సత్యాగ్రహంలో మొదటి సత్యాగ్రహిగా గాంధీజీ గారు ఎవరిని ప్రకటించినాడు అంటున్నా? ఉప్పు సత్యాగ్రహంలో మొదటి సత్యాగ్రహిగా గాంధీజీ గారు ఎవరిని ప్రకటించినారు అంటే ఆయన పేరే యొక్క అబ్బాస్ త్యాబ్జీ అని చెప్పి పిలుస్తా ఉన్నా. ఏం పేరు అంటున్నామండి? అబ్బాస్ త్యాబ్జీ గారిని మొదటి సత్యాగ్రహి అని చెప్పి పిలుస్తున్నా. ఫస్ట్ డిక్టేటర్ గా ఎవరిని గుర్తిస్తున్నాం అంటే అబ్బాస్ త్యాబ్జీ. ఎందులో? ఉప్పు సత్యాగ్రహంలో మొదటి సత్యాగ్రహి ఎవరయ్యా అంటే అబ్బాస్ త్యాబ్జీ. మరి రెండో సత్యాగ్రహిగా ఎవరిని పేర్కొంటున్నాము అంటే సరోజినీ నాయుడు గారిని. ఎవరిని అంటున్నామండి? సరోజినీ నాయుడు గారిని రెండో సత్యాగ్రహి అని చెప్పి మాట్లాడుతూ ఉంటాం. ఓకేనా? ఉప్పు సత్యాగ్రహానికి ఆర్థిక సహకారాన్ని అందించినటువంటి వ్యక్తి ఎవరు? అరే ఉప్పులు తయారు చేయాలి, ఉప్పు చట్టాలు ఉల్లంఘించడం కోసం దండి నుంచి అంటే సబర్మతి ఆశ్రమం నుంచి దండి దాకా పోవాలి కదా. మరి ఇక్కడ ఆర్థిక సహకారాన్ని అందించినటువంటి వ్యక్తి ఎవరు అంటే జమ్నాలాల్ బజాజ్.
ఇక్కడ ఆర్థిక సహకారాన్ని అందించినటువంటి వ్యక్తి ఎవరు అంటే జమ్నా లాల్ బజాజ్ అని చెప్పి పిలుస్తా ఉన్నాం. ఏం పేరు అంటున్నామండి? జమ్నాలాల్ బజాజ్ అని చెప్పి పిలుస్తున్నాం. ఇతన్నే ఉప్పు చట్టాలు అంటే ఉప్పు సత్యాగ్రహానికి ఆర్థిక సహకారాన్ని అందించినటువంటి వ్యక్తిగా మనం గుర్తిస్తున్నాం. మరి మొదటిసారిగా ఉప్పును పరిచయం చేసింది, దీన్ని కొన్నది ఎవరు? అరే ఫస్ట్ టైం దీన్ని ఎవరు కొన్నారు అంటే రామ్చోడ్ శోధన్ అనే వ్యక్తి దీన్ని కొనడం జరిగినది అని చెప్తున్నా. ఉప్పు చట్టాలను ఉల్లంఘించి ఉప్పును తయారు చేసిండే గాంధీజీ, మరి తయారు చేస్తే ఈ ఉప్పును మొదటిసారిగా కొన్నటువంటి వ్యక్తి ఎవరు? ఆయన పేరేం పేరు అంటే రామ్చోడ్ శోధన్ అనే వ్యక్తి ఈ ఉప్పును కొన్నాడు అని చెప్తున్నా. ఏమంటున్నామండి? రామ్చోడ్ శోధన్ అనే వ్యక్తి ఈ ఉప్పును కొన్నాడు. ఎన్ని గ్రాములు కొన్నాడు తెలుసా? కిలోన్నర ఎన్ని కిలోల? 20 గ్రాముల ఉప్పును కొన్నాడు అంటున్నా. ఎన్ని గ్రాములు? 20 గ్రాముల ఉప్పు. ఎంత ఉంటుందా రాజు రేటు? 20 గ్రాముల ఉప్పు రేటు అప్పుడు ఎంత కొన్నాడు అంటే 520 రూపాయలకు ఈయన ఉప్పును కొనుగోలు చేయడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఓసారి ఎవరు అంటున్నా ఈ యొక్క రామ్చోడ్ శోధన్ అనే వ్యక్తికి ఈ ఉప్పును కొనడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఇగో ఈ విధంగా ఆయన గాంధీజీ గారు శాసన ఉల్లంఘన ఉద్యమాన్ని ప్రారంభించి ఉప్పు చట్టాలను ఉల్లంఘించడం జరిగినది అని చెప్తున్నాం. దీన్నే salt Satyagraha, Dandi march, next CDM civil disobedience movement అని చెప్పి కూడా పిలుస్తున్నాం. అయితే ఈ యొక్క ఉప్పు సత్యాగ్రహంలో భాగంగా దర్శి సంఘటనను ఏమంటున్నామండి? దర్శి ప్రాంతంలో జరిగినటువంటి సంఘటనను ప్రపంచానికి పరిచయం చేసిన యొక్క జర్నలిస్టు ఎవరు అని అడుగుతున్నా. ఈ యొక్క దర్శి సంఘటనను, సాల్ట్ సత్యాగ్రహంలో భాగంగా దర్శి సంఘటనను ప్రపంచానికి తెలియజెప్పినటువంటి జర్నలిస్టు ఎవరు అంటే వెబ్ మిల్లర్ అనే వ్యక్తి. ఏం పేరంటున్నామండి? వెబ్ మిల్లర్ అనే వ్యక్తి. ఈయన అమెరికాకు చెందినటువంటి జర్నలిస్టు. ఈ సాల్ట్ సత్యాగ్రహ గురించి ఈయననే ప్రపంచానికి తెలియజెప్పడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతాను. ఒక ఎగ్జామ్లో, ప్రీవియస్ ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగినాడు, దండి మార్చ్ ఎన్ని మైళ్ళ దూరం కొనసాగినది అని చెప్పి అడిగినాడు. 200 మైళ్ళ దూరం. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా? మార్చి 12 నుంచి ఏప్రిల్ 6 వరకు 200 మైళ్ళ దూరము 78 మంది అనుచరులతోటి గాంధీజీ గారు ఈ దండి మార్చును కొనసాగించినాడు. ఇప్పుడు నేనేం క్వశ్చన్ అడుగుతున్నాను అంటే, ఉప్పు సత్యాగ్రహంలో భాగంగా సరోజిని నాయుడు గారు ఏ ప్రాంతాన్ని సందర్శించింది? ఉప్పు సత్యాగ్రహంలో భాగంగా సరోజిని నాయుడు గారు గాంధీజీ కుమారునితో కలిసి ఏ ప్రాంతాన్ని సందర్శించింది అని చెప్పి నేను అడుగుతున్నా. ఏ ప్రాంతంలో ఉద్యమానికి ఆమె నాయకత్వం వహించింది గాంధీజీ యొక్క కుమారునితోటి కలిసి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మరి దీన్ని మీరు ఆన్సర్ని కామెంట్లో పోస్ట్ చేయండి, ఓకేనా? మా ఆ టాపిక్ అనేది మేము ఎక్స్ట్రాడినరీగా మీకు ప్రజెంటేషన్ ఇస్తున్నాం. మ్యాక్సిమం మీకు వింటేనే మైండ్లో ఇట్లా దిగిపోతే సబ్జెక్టు, ఆ టైప్ ఆఫ్ నాలెడ్జ్ మీకు అందిస్తున్నాం. టెట్ ప్లస్ డిఎస్సికి సంబంధించి ఒక కోర్సును రేపటి నుంచి మనం లైవ్ ద్వారా అందించబోతున్నాం. మరి ఇక్కడ దాకా చూసుకోండి, సోషల్ స్టడీస్కి మనలాగా ఎవరైనా చెప్తున్నారో అన్ని ఛానళ్ళలో వెతికి చూసుకోండి. ఆ తర్వాత నా దగ్గరికి రండి. ఎక్స్ట్రాడినరీ కంటెంట్ మన క్లాస్ విన్న ప్రతి ఒక్క అభ్యర్థికి విద్యార్థికి తెలుసు. వారి యొక్క కోరిక మేరకే నేను మీ ముందుకు రావడం జరిగింది. ఇప్పటి నుంచి రోజు ఎవ్రీడే సోషల్ స్టడీస్కి సంబంధించినటువంటి కంటెంట్తో మీ ముందుకు వస్తుంటాం. మీకు మంచి నాలెడ్జ్ హబ్ను మీ యొక్క మెదళ్ళలో ఉంచబోతున్నాం. మా వీడియోను తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మమ్మల్ని ఆదరిస్తారని చెప్పి మరొక్కసారి కోరుకుంటూ సదా మీ విజయాన్ని కోరుకునే మీ ICON GANESH SIR. జై భారత్.